Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే RBI నుంచి మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. ప్రతి ఒక్కళ్ళు అయితే వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే మేము చెప్పే ప్రతి అప్డేట్ అయితే మీకోసం, మీ అందరి కోసమే కాబట్టి. మనం చూసుకున్నట్టయితే 100 రూపాయల నోట్లు, పాత 100 రూపాయల నోట్లు చెల్లవనేవి ఈరోజు నిన్న గత 3-4 రోజుల నుంచి అయితే వాట్సాప్లలో, ఫేస్బుక్లలో అయితే కామెంట్లు, ఫేస్బుక్లలో అయితే మెసేజ్లు అయితే వస్తున్నాయి. దానివల్ల చాలామంది భయపడి విలేజ్లో ఉన్న రైతులు అయితే ఎవరైనా కానీ 100 రూపాయల నోట్లు తీసుకుపోయి బ్యాంకులో సబ్మిట్ చేయడం, లేదా భయపడి ఏదో ఒకటి చేయడం, తొందరపడి బ్యాంకుల చుట్టూ కానీ అటు ఇటు తిరుగుతున్నారు. కానీ ఇవంతా అసత్య ప్రచారం అని అయితే RBI చెప్తున్నది. ఎందుకంటే ఇలాంటి నమ్మొద్దు, ఇవన్నీ వదంతులు. ఎందుకంటే చాలామంది ఇలాంటి పాత 100 రూపాయలు చెల్లదు అనే క్రమంలో భయపడి ఈరోజు ఇదివరకు 2000 నోటు, 500 నోటుకి ఎలా టెన్షన్ పడ్డారో ఇప్పుడు అలా టెన్షన్ పడి బ్యాంకుల చుట్టూ తిరుగుతున్న నోట్ల మార్పిడి కోసం. ఇది 100 రూపాయల నోటు అనేది అయితే ఇప్పటివరకు అయితే RBI ఎలాంటి సూచన అయితే చేయలేదు. ఇవి అంతే నడుస్తుంటాయి. మార్చి 31 లోపు అయితే ఖర్చు పెట్టుకోండి అని చాలామంది అంటున్నారు, కానీ అలాంటిది అవసరం లేదు. బ్యాంక్ అయితే రిటర్న్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏప్రిల్ 1 తర్వాత నుంచి కూడా చెల్తాయి, ఇప్పుడు చెల్తాయి, ఎప్పటికీ చెల్తాయి. 100 రూపాయల నోటు అనేది రద్దు అయితే లేదు. ఇది పక్కా సమాచారం కాబట్టి మీరు ఇలాంటి ఫేక్ వదంతులను అయితే గ్రూప్లలో కానీ వాట్సాప్లలో కానీ సెండ్ చేసి ఎంతోమందిని ఇబ్బందిని పెట్టిన వారు అవుతారు. కాబట్టి ఇలాంటి ఫేక్ సమాచారం వచ్చినప్పుడు అయితే మీరు షేర్ చేయొద్దు. ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఎందుకంటే RBI ఇలాంటి సూచనలు చేస్తే అఫీషియల్గా చేస్తారు తప్ప అన్అఫీషియల్గా అయితే ఎప్పుడూ చేయదు. కాబట్టి గమనించండి, 100 రూపాయల నోటు చెల్లవనే వాట్సాప్ గ్రూప్లలో ఎవరు షేర్ చేయొద్దు, వైరల్ చేయొద్దు. కాకపోతే వెయ్యి షేర్ చేయాలంటే ఇలాంటి అసలు 100 రూపాయల నోట్లు అయితే మార్చి 30 ఖర్చు పెట్టుకుని ఇలాంటివి చేయొద్దు. పక్కా నడుస్తుంది అంటే పక్కా చెల్తాయి అని అయితే ప్రతి ఒక్కళ్ళు అందరికీ చెప్పండి. ఎవరు బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. 100 రూపాయల నోట్లు ఉన్నాయని భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి, మీ దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, ప్రతి ఒక్కరి దగ్గర ఈరోజు 100 రూపాయల నోట్లు ఉన్నాయి. ఏప్రిల్ 1 తర్వాత కూడా అమల్లోనే ఉంటుంది. ప్రతి ఒక్కరి కాడ ఉన్న 100 రూపాయలు అయితే నడుస్తూనే ఉంటాయి కాబట్టి ఎవరు టెన్షన్ పడద్దు. పాత 100 రూపాయల నోట్లే కాదు, కొత్త నోట్లు అయినా ఏ అయినా నడుస్తూనే ఉంటాయి. రిజర్వ్ బ్యాంక్ అయితే ఎలాంటి ప్రకటన చేయలేదు చెల్లవు అని అయితే. కాబట్టి ఇలాంటి ఫేక్ మెసేజ్లు నమ్మకండి, ఫార్వర్డ్ చేయకండి, మీ మిత్రుల్ని భయపెట్టకండి, రైతులను అసలే భయపెట్టకండి. ఎందుకంటే ఇప్పటికే పంట నష్టాలు, వర్షాలు లేక ఎండిపోయి ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు మళ్ళీ బ్యాంకుల చుట్టూ తిరగలేక, పొలంలో నీళ్లు లేక ఎండిపోతుంటే అక్కడ చూడలేక వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నారు. కాబట్టి ఎవరు ఇలాంటి తప్పుడు ప్రచారం అయితే చేయొద్దని కోరుకుంటూ, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే వెంబడే సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా ఇలాంటి ఫేక్ సమాచారం వచ్చినట్టయితే ఫార్వర్డ్ చేయొద్దు, మరీ మరీ చెప్తున్నాము. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్ కావాలంటే మా ఛానల్లో అయితే వెంబడే కామెంట్ చేయండి. Thank you, thank you for watching our channel.